ప్రజాపాలన పేరుతో ప్రభుత్వం ప్రారంభించిన దరఖాస్తుల ఆహ్వానం ప్రజలకు పరీక్ష పెట్టింది. అప్లికేషన్ల కోసం జనం ఎగబడ్డారు. మీ సేవ కేంద్రంలోకి చొచ్చుకెళ్లారు. అదుపు చేయాల్సిన పోలీసులు సైతం చేతులెత్తేశారు. జనం ఎగబడిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇప్పుడు దరఖాస్తు చేసుకోకపోతే ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలకు అర్హులు కాలేమని టెన్షన్ పడుతున్నారు. ఒక్కో గ్రామంలో ఒక్కరోజు మాత్రమే దరఖాస్తులు తీసుకుంటుండటంతో జనం పరేషాన్ అవుతున్నారు.
ప్రజాపాలన కార్యక్రమంలో ప్రోటోకాల్ పాటించడం లేదంటూ అధికారులపై నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమానికి ఆహ్వానించి తాను వచ్చేలోపే అత్యుత్సాహంతో ప్రారంభించానని అసహనం వ్యక్తం చేశారు. వెల్దుర్తి మండలం మానేపల్లి గ్రామంలో జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో గురువారం సునీత లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తప్పించుకోవాలని చూస్తే పోరాటం చేస్తామని హెచ్చరించారు.
ప్రజాపాలన ఏర్పాట్లపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. గోషామహల్ నియోజకవర్గంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన గోషామహల్, మంగళ్హాట్ డివిజన్లను సందర్శించారు. వార్డు కార్యాలయాల్లో ప్రజలకు దరఖాస్తులు ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బయట జిరాక్స్ షాపులలో తెచ్చుకోవాలని, దరఖాస్తులకు డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారని అన్నారు.
హైదరాబాద్లో మరోసారి భారీగా డ్రగ్స్ పట్టుకున్నారు పోలీసులు. ముగ్గురు అంతర్రాష్ట్ర డ్రగ్ ముఠాలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. న్యూ ఇయర్ కోసం మహారాష్ట్ర నుంచి డ్రగ్ తీసుకొస్తున్న ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుంచి 7 లక్షల విలువైన 100 గ్రాముల MDMA drugs స్వాధీనం చేసుకున్నారు. 2000 రూపాయలకు 1 గ్రాము కొని హైదరాబాద్లో 7,000కు అమ్ముతున్నారని central zone DCP Sharad Pawar తెలిపారు. మహారాష్ట్రలో నైజీరియన్ జియో నుంచి డ్రగ్ కొన్నట్టు ఒప్పుకున్నారు. పరారీలో ఉన్న నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
దేశంలో పలు విమానాశ్రయాలకు బాంబు బెదిరింపులు రావడం సంచలనంగా మారింది. దేశ రాజధాని ఢిల్లీ సహా 7 విమానాశ్రయాలపై బాంబులు వేస్తామంటూ గుర్తు తెలియని వ్యక్తులు ఈమెయిల్ ద్వారా బెదిరింపులకు పాల్పడ్డారు. ఢిల్లీ, జైపూర్, లక్నో, చండీగఢ్, ముంబై, చెన్నై, అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లపై బాంబు దాడి చేయబోతున్నట్లు బెదిరింపులు వచ్చినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. బుధవారం రాత్రి 10:23 సమయంలో ఈ బెదిరింపు మెయిల్స్ వచ్చినట్లు సమాచారం.
తమిళ నటుడు DMDK అధినేత కెప్టెన్ విజయకాంత్ కన్నుమూశారు. శ్వాస సంబంధిత సమస్యలతో చెన్నైలోని మియోట్ దవాఖానలో మంగళవారం చేరారు. పరీక్షల్లో ఆయనకు కోవిడ్ నిర్ధారణ అయింది. ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతుండటంతో వెంటిలేటర్పై ఉంచి చికిత్స అందిస్తున్నప్పటికీ లాభం లేకుండా పోయింది. పరిస్థితి విషమించడంతో గురువారం ఉదయం విజయకాంత్ తుదిశ్వాస విడిచారు. ఈ మేరకు తమిళనాడు ఆరోగ్య శాఖ కార్యదర్శి ప్రకటించారు.
రాష్ట్రంలో కరోనా కేసులు రోజురోజుకు పెరుగుతున్నాయి. దీంతో మాస్క్ అమ్మకాలు కూడా జోరందుకున్నాయి. మళ్లీ రోడ్లపై మాస్కులు అమ్మేవారు పెద్ద ఎత్తున కనిపిస్తున్నారు. మాస్క్ ధరించడం వల్ల కేసుల సంఖ్య తగ్గే అవకాశం ఉందని వైద్యులు సూచిస్తున్నారు. కాబట్టి అందరూ మాస్క్ ధరించండి, కరోనాకి దూరంగా ఉండండి.